హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srimayi Home Foods. ఈరోజు Srimayi Home Foodsలో మనం ఇంకొక రెసిపీ నేర్చుకుందామండి. అదేంటంటే భగారా రైస్. ఈ భగారా రైస్ నార్మల్గా ఏ ఫంక్షన్స్ అయినా కానీ ఖచ్చితంగా ఫంక్షన్లలో భగారా రైస్ చేస్తారు. సో ఆ బగారా రైస్ని చిన్న చిన్న టిప్స్ తోటి ఇంట్లోనే టేస్టీగా ఎలా చేయాలనేది మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో దానికోసం ఇక్కడ ఐటమ్స్ అన్నీ తీసి పెట్టుకున్నానండి. ఒక 2 కప్స్ రైస్ తీసుకున్నాను. దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది ధనియాల పౌడరు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, నెయ్యి, దొడ్డుప్పు, పుదీనా ఒక హాఫ్ కప్పు, సాజీరా 1 టేబుల్ స్పూన్. తర్వాత ఇక్కడ మిరియాలు, తోక మిరియాలు, ఇలాచి, బగారాకు, ఇది బండ పువ్వు అంటారు కదా, బగారా పువ్వు ఇది. తర్వాత దాల్చిన చెక్క ఒక 2-3 చెక్కలు, ఇది మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు. ఇవన్నీ ఒక్కొక్కటే వేస్తున్నానండి, ఎందుకంటే నాది ఎక్కువ క్వాంటిటీ రైస్ కాదు కాబట్టి. ఒక 5 లవంగాలు తీసుకున్నాను. మీరు కొంచెం ఘాటు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 7-8 తీసుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి ఒక 4-5 కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా పొడుగుగా కట్ చేసుకున్నానండి. ఈ బగారా రైస్లోకి ఇలా పొడుగుగా కట్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుందామండి. నేను దీన్ని కుక్కర్లో చేస్తున్నాను. ఫస్ట్ నెయ్యి వేస్తున్నాను ఒక టేబుల్ స్పూన్. ఒక టేబుల్ స్పూన్ ఇప్పుడు వేస్తాను, ఇంకొక టేబుల్ స్పూన్ అన్నం పైన వేస్తానండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను, మరీ ఎక్కువ ఏం వేయట్లేదు. నెయ్యి వేడైందండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ స్పైసెస్ వేసుకుందాము. ఫస్ట్ సాజీరా వేస్తున్నాను. నెక్స్ట్ మిగతావన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. స్పైసెస్ అనేది కొద్దిగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత పుదీనా, ఈ పుదీనా అనేది ఎక్కువ ఉంటేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొత్తిమీర ఫస్ట్ కొద్దిగా వేస్తున్నాను, తర్వాత ఉల్లిపాయ వేస్తున్నాను.
దీనిలో కావాలంటే బఠానీలు నానబెట్టుకొని వేసుకోవచ్చు, కాజు వేయచ్చు, క్యారెట్స్ వేయచ్చు, బీన్స్ వేయచ్చు, ఇలా చాలా వెజిటేబుల్స్ వేసి కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇప్పుడు స్కిప్ చేశాను ప్రజెంట్గా, ఓన్లీ ప్లెయిన్ బగారా రైస్ లాగా చూపిద్దామని చెప్పేసి అవన్నీ వేయలేదు. సో ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. నెక్స్ట్ దీనిలో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత ధనియాల పౌడర్ అన్నాను కదా, అదొక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఈ ధనియాల పొడి వేయడం వలన మంచి కలర్ వస్తుంది, రెండోది బిర్యానీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. సో కలిపేసుకొని అల్లం కొద్దిగా వేగనివ్వాలి. అల్లం అనేది కూడా వేగిపోయిందండి, మంచిగా రోస్ట్ అయిపోయింది అంతా. సో నేను ఈ రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నానండి. సో ఈ వాటర్తో సహా దీనిలో వేసేస్తున్నా మొత్తం. 2 కప్స్ రైస్కి 3 కప్స్ వాటర్ వేస్తున్నాను. అలా చేస్తే మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. సో దీనిలో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది దొడ్డుప్పు కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇంత వేస్తున్నానండి, ఎందుకంటే మన కర్రీలో కూడా సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి దీనిలో కొంచెం తక్కువ వేసుకుంటేనే బెస్ట్. సో దీన్ని 3 విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని విజిల్ రానిద్దాం. విజిల్స్ వచ్చాక నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. రైస్ ఎలా అయిందో ఇప్పుడు దీనిలో పైన టాప్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలండి, మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ అనేది కూడా బాగుంటుంది. సో చూపిస్తాను మీకు. రైస్ కూడా మంచిగా పుల్లలు పుల్లగా అయిందండి. దీన్ని నాన్ వెజ్ కర్రీస్తో కానీ వెజ్ మసాలా కర్రీస్తో కానీ టేస్టీగా బాగుంటుంది. మసాలా వంకాయ, ఇంకా పన్నీర్ కర్రీ అలాంటి వాటితోటి టేస్టీగా బాగుంటుంది బగారా రైస్ అనేది. అన్నం కూడా మంచిగా ఉందండి, అతకట్లేదు అసలు. సో ఎంతో టేస్టీగా బగారా రైస్ అనేది తయారైంది. For more videos please subscribe my channel. Thank you.